చరిత్రలో మీడియా ముందుకు రావడం ఇదే మొదటిసారి రాజకీయ చరిత్రలో ఎందుకు రావాల్సి వచ్చిందంటే రేపు జరగబోయే గ్రామ పంచాయతీ ఎన్నికలలో భాగంగా టీఆర్పి పార్టీ అభ్యర్థి తరఫున ఒట్టే జాన యాదవ్ గారు ఈరోజు మా గ్రామానికి కొంతమందికి మనిషికి వందించి థమ్స్అప్ తప్పించి కొంతమందిని తీసుకొచ్చి ర్యాలీ పెట్టి కొన్ని మాటలు మాట్లాడటం జరిగింది ఏంటంటే టిఆర్ఎస్ పార్టీ అభ్యర్థి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి యాభై లక్షలకు అమ్ముడు పోయిండు అని చెప్పిన వ్యక్తి కూడా ఆయన తెలుసాట దానికి నేను మీ ద్వారా తెలియజేసేది ఏంటంటే జానయ్య గారికి నీ గ్రామంలో నువ్వు కట్టించిన పెద్దమ్మ గుడికి నువ్వు ఎప్పుడు టైం పెట్టినా రేపే నేను వచ్చి ప్రమాణం చేస్తా నువ్వన్నా చేయాలి నేనన్నా చేయాలి నేను కనుక నువ్వు కనుక చేస్తే నువ్వు వేసిన శిక్షకు నేను సిద్ధం నువ్వు సిద్ధమా అని మీ ద్వారా కోరుతున్నాను ఇంకొకటి ఏంటంటే జా నా రాజకీయ జీవితంలో జానయ్య గారు నేను ఒకటేసారి రాజకీయంలోకి వచ్చిన నేను రెండు వేల ఒకటిలో మా గ్రామానికి సర్పంచ్ అయిన జానయ్య గారు వార్డ్ మెంబర్ అయినాడు రెండు వేల ఆరులో మా ఊరు జనరల్ అయితే ఇప్పుడు పోటీ చేస్తున్న కా అభ్యర్థి ఈ లింగారెడ్డి గారు మామూలు నేను చేస్తా జనరల్ అంటే మా గ్రామస్తులు కూడా అందరు మళ్ళీ అప్పుడు కూడా నన్ను ఉండమన్నా కానీ ఏ లేదు లింగారెడ్డి అడిగి ఒకసారి కూడా ఇద్దాం బాగుండదు కదా అని లింగారెడ్డి గారిని సంజయ్ రెడ్డి గారు బలమైన వ్యక్తి మంచి వ్యక్తి వారి మీద పెడితే మేము ఎనిమిది వార్డులు రెండంకల మెజార్టీ తక్కువ మెజార్టీతో ఓడిపోయాం బలమైన వ్యక్తి మీద రెండు వేల పదమూడులో మా ఊరు బీసీ మహిళ అయింది మళ్ళీ మా అందరూ కూడా మీ అమ్మగారిని పెట్టండి అది అంటే వద్దు అందరు కావాలి సర్పంచ్గా మన అభ్యర్థి తప్పునని మా కోల సైదమ్మ గారు గౌడ్స్ నుంచి పెట్టి గెలిపించుకున్నాం నీదేంది రెండు వేల ఆరులో నువ్వు సర్పంచ్ అయినావు రెండు వేల పదమూడులో నువ్వు ఎంపీటీసీగా పైనవు నీ భార్యను ఎందుకు సర్పంచ్కి పెట్టినావు రెండు వేల పదమూడులో ఇంకో బీసీ అభ్యర్థి లేరా నువ్వు బీసీ బీసీ బీసీఎస్సీ ఒకటి కావాలంటున్నావు కదా ఎందుకు పెట్టలేదని నేను మీ ద్వారా జానా సవాల్ చేస్తున్నాను ఆ తర్వాత నువ్వు పిఎస్సీఎస్ చైర్మన్ అయినావు నీ భార్యను కౌన్సిలర్ చేయించినవు మా జగదీష్ రెడ్డి గారు నిన్ను డీసీఎంఎస్ చైర్మన్ చేసి నీకు గన్మెన్ ఇచ్చిండు నీ భార్యను ఎందుకు కౌన్సిలర్ చేసినావు ఇంకో బీసీ లేరా నీ గ్రామంలో మేము బీసీలను మేము పెట్టినావు రెండు వేల పదమూడులో పద్దెనిమిదిలో మా ఊరు ఎస్సీ మహిళ అయింది మాది మా అందరూ కూడా మాల సోదరుడు వచ్చి ఒక్కసారి మేము కావాలయ్యా మాదిగా వాళ్ళు కూడా రెండుసార్లు సర్పంచ్ అయినారు అంటే మరి మీరు ఐక్యతగా ఉంటారంటే మాత్రం గెలిపిద్దామని చెప్పి మా పద్మగారిని గెలిపించుకున్నాం ఐక్యత మీద అందరూ వేసి నేను వేరే అభ్యర్థిని పెట్టలేదు కదా అందరు కులాలకు అవకాశం రావాలన్న ఉద్దేశంతో నువ్వు డిసిఎంఏ చైర్మన్ అయ్యి నీకు పోటీగా పిఎస్సిఎస్ చైర్మన్ నీకు నీకు అబ్బా నీకు మద్దతుగా మా గ్రామంలో యాదవ్ బిడ్డను పెట్టిన బొర్రా జాన యాదవ్ నా సొంత ఖర్చులతోటి నువ్వు మీ అన్న డంపింగ్ రావాలి నైటు పూట నువ్వు రావాలన్నంటే అందరినీ కంచి తీసుకుపోయి ఒకటే నైట్ ఖర్చు పెట్టుకొని నా సొంత ఖర్చులతోటి నేను ఇస్తా అన్న అన్నాడు చేతులు ఎత్తేసిండు ఇయ్యలే దురదృష్టవశాత్తు మా ఒంటె దెంకనా యాదవ్ ఎరకారం మాజీ సర్పంచ్ నీ పుణ్యాన అత్యాగామింపబడ్డాడు ఆయన ఏమన్నా ఇచ్చినవా నువ్వు మేమిచ్చిన ఆయన పిల్లలకు పార్టీ తరఫున మా చేత నేనెంత సాయం చేసినావు నీ పుణ్యాన ఒక యాదవ్ బిడ్డ హత్యగావించబడితే బీద వ్యక్తి నువ్వేం చేసినావు అని ఇప్పుడు నిరమిత్ర తెలియజేయాలి అదేవిధంగా నువ్వు ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు నా దగ్గరికి వచ్చినావు అన్నా నువ్వు కండవ కప్పుకో నువ్వు తిరగని అవసరం లేదు నీకు యాభై లక్షలు ఇస్తా నాకు ఉల్లిగడ్డ మీద పొట్ట అన్నావు నువ్వు ఆ యాభై లక్షలు అనేది నాకు ఉల్లిగడ్డ మీద పొట్టే నువ్వు ఒక్క నువ్వు కండవ కప్పుకోవటా కూడా నేను వ్యతిరేకించిన అటువంటిది వద్దా నువ్వు యాభై లక్షలు రా నువ్వు ఏదో ఉన్నారా అని అంటే నాకు తెలియకుండా మా సర్పంచ్ నాగేందర్ గారి దగ్గరికి వచ్చాడు సీనా నీ రెండు ఆధార్ కార్డులు ఏమన్నట్టు నీకు నీకు రెండు ఫ్లాట్లు రిజిస్ట్రేషన్ చేయాలా ఆయన నాకు ఫోన్ చేసి ఏంది నువ్వు ఆధార్ కార్డు ఏది లేదు ఆయన పిచ్చి పట్టింది ఊ ఏం అవసరం లేదు పార్టీ ఉద్యమతో ఉన్న పార్టీలో ఉందా ఆయన గెలిచేది లేదేం లేదని నాగేందర్ చెప్పడం జరిగింది నువ్వు మాకు డబ్బులు ఆశ చూపి నువ్వు ఒక గ్రామ స్థాయి సర్పంచ్గా యాభై లక్షలు తీసుకోవటం అనేది నీకు పద్ధతి కాదని జానయ్య గారికి మీ ద్వారా తెలియజేస్తాం ఇంకొక విషయం ఏంటంటే మా ఈ ఏకగ్రీవంగం అనే విషయం కూడా మేము టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి తరఫున వేసినా కట్టి గారు కాంగ్రెస్ పార్టీ నుంచి వేసిండు అశోక్ గారని ఎందుకో రోజు కలిసిండు మీరు ఇద్దరు సీనియర్లు పోటీ చేసి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు ఎవరు కొట్టేయాలని తెలుస్తలేదంటే చెప్పసేటు గారు ఏదైనా ఏమి లేదంటే నువ్వు మూడు సార్లు సర్పంచ్ అయినావు ఒక్కసారి మాకు అవకాశం ఇవి నీకు ఎంపీటీసీ ఇస్తాం ఉప సర్పంచ్ ఇస్తాం అంటే ఇది పార్టీ గుర్తుగా సైడ్ గారు మరి ఎట్లా ఉంటుంది మరి మీకు ఇబ్బంది పడతారు ఏమన్నా ఇచ్చినా నీ తొడి తిరుగుతావు అన్నారు అదే ఒక్క విషయం మీదనే ఈ విషయం మా గ్రామస్తులకు చెప్పలేదు మా నాయకుడు రెడ్డి గారు కూడా చెప్పలేదు మీ ద్వారా గ్రామస్తులని జగదీశ్ రెడ్డి గారిని క్షమాపణ కోరుతున్నాను నన్ను క్షమించమని కోరుతున్నాను నేను ఎవరు చెప్పకుండా అశోక్ సేట్ గారు వంద సంవత్సరాల నుంచి కూడా మా ఊర్లో ముత్యాలమ గుడి లేదు అందరూ డబ్బులు పెట్టుకుంటాం కట్టియాలి కట్టేయాలంటే ఎవరు ముందుకు రావట్లేదు వారు ముందుండి వారికి ఒక బోనం లేదు ఒక ఏటన్ కోసేది లేదు ఏది లేదు కౌంటబిల్డ్ అయినా నేను కట్టిస్తా మీరు అందరూ ఓకే అంటే కట్టిస్తాం ఆయన ముందు పెట్టి ఆయన మా ఊరికి మొత్తం అద్భుతంగా కట్టించుకున్నాను నలభై లక్షలు పెట్టి సరే వారి మాట కూడా ఒకసారి అన్న ఉద్దేశంతో తప్ప మేము ఏదో డబ్బులు తీసుకొని అవి తీసుకొని అయితే మా పద్ధతి కాదు జానయ్య గారు ఇట్లా ఊర్లలోకి వచ్చి ఇట్లా చిచ్చు పెట్టడం అయిన పద్ధతి కాదు మీ యాదవులు ఇక్కడ అందరు యాదవులే ఉన్నారు అన్ని కులాలలో ఐక్యత ఉన్నాం మీ గ్రామాల లెక్క మా ఊరు మారదు మార్పించుకోండి కూడా ఇంకా ఎప్పుడైనా ఇదే పద్ధతి కొనసాగిస్తామని మీ ద్వారా కోరుతున్నాను మా గ్రామానికి ఒక చరిత్ర ఉందండి మా ఊరి పెద్దలు చాలా మంచి వాళ్ళు దాని గురించి అప్పటి నుంచి ఇప్పటిదాన కూడా మాకు మంచి వాళ్ళు ఎన్నుకోవాలని ఉన్నది ఇద్దరు కూడా ఇద్దరు సినేహులు మాకు ఊరి గ్రామాస్తుల్ని బాగు చేసే వాళ్ళు అందుకని వాళ్ళని అందరం ఊరి పెద్దల సమస్య వల్ల ఏ అభి అభిప్రాయాలు లేకుండా వాళ్ళిద్దరిని సమకూర్చడం చేయబడింది ਦਾਨਿਕ ਵੇਰੇ ਆਪਾ ਆਦੀ ਦਾ ਨਾਤੋਂ ਸਤਾਂ ਮਾਤਰਾ ਤੱਪੜ ਨਹੀਂ ਆਣੀ ਅਦੀ ਕਰ